నమస్కారం అమ్మా.
జై శ్రీరామ్. నమస్కారం అమ్మా.
అమ్మ, అయోధ్య నుంచి అక్షతలు రావడం అనేది జరిగిందమ్మా. చాలా మందికి ఇప్పటివరకే వచ్చేసాయి. కొంతమంది మాత్రం మాకు అక్షతలు ఇంకా రాలేదు అని అంటున్నారమ్మా. మరి అటువంటి వాళ్ళు అక్షతలు కావాలి అంటే ఆలయాల్లో కానీ ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకునే అవకాశం ఉందా అమ్మా?
చక్కటి ప్రశ్న అమ్మా. నిజానికి ఇది ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఇన్ని ఇళ్ళకి వెళ్ళి అక్షింతలు పంచటం అన్నా కష్టమే.
అవునమ్మా, మిస్ అవుతూ ఉంటాయి,
కొన్ని కొన్ని మనం మర్చిపోవచ్చు కూడా. ఈ సందంతా పంచుదాం అనుకున్న వాళ్ళు ఒక దగ్గరికి వచ్చేసి అయిపోయేసరికి అక్కడ వదిలేసి మళ్ళీ ఇంకో సందులోకి వెళ్ళొచ్చు, చెప్పలేం.
వెళ్ళిపోతాయి.
మరి మనమే ఒక్కోసారి కొన్ని మర్చిపోతూ ఉంటాం. మరి వేరే వాళ్ళు రామచంద్రమూర్తి సేవకులుగా వచ్చినటువంటి వారు, హనుమంతుడి రూపాల్లో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని ఇళ్ళు మర్చిపోవచ్చు. అదేమి వాళ్ళ దోషము కాదు, మన యొక్క కర్మ అంతకంటే కాదు. అయ్యో రాముడి అనుగ్రహం మనకు లేదేమో. చాలా మటుకు మనం ఎలా ఆలోచిస్తామంటే పాజిటివ్గా ఆలోచించలేము.
అనుకుంటున్నారమ్మా నిజంగా. అవును,
మన మనసు ఎలా ఆలోచిస్తుందంటే అయ్యో మా ఇంటికి అక్షింతలు రాలేదు, మాకు రామానుగ్రహం లేదేమో అనేసి అలా ఆలోచిస్తాం.
లేదు,
నిజానికి ప్రతి ఒక్కరి మీద రామానుగ్రహం ఉండి తీరుతుందమ్మా. ఎందుకంటే రామా రామ అంటూనే ఉంటే ఆయన మన వెనకే ఉంటాడు ఎప్పుడు కూడా. కాబట్టి ఎవరికైతే రాలేదు, దేవాలయానికి వెళ్ళినా వాళ్ళు ఉన్న అక్షింతల్ని ఇస్తారు, కానీ అక్కడి నుంచి వచ్చినవో లేదో మనకు తెలియదు కదా.
తెలీదు.
ఇప్పుడు మనకి ఎంతమంది ఎన్ని అక్షింతలు పంచుతున్నా అక్కడి నుంచి వచ్చినవని మనం చెప్పలేము. మన తృప్తి అక్కడి నుంచి వచ్చినాయని. కాబట్టి మనం ఏం చేయాలి అంటే అలాంటి వాళ్ళము చక్కగా ఇంట్లోనే కూర్చొని స్నానం చేసి మడి బట్టలు కట్టుకొని, అంటే ఎవ్వరూ తాకకుండా ఉతికిన బట్టలు వేసుకుని, మడి ఉన్నటువంటి ఆచారం ఉన్నటువంటి వాళ్ళు మడి కట్టుకోవడం, మడి లేనటువంటి వాళ్ళు స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని ఎవ్వరినీ ముట్టుకోకుండా ఒక గుప్పెట్లో ఆ యొక్క అక్షింతల్ని తీసుకుని రామనామాన్ని పలుకుతూ జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అని కానీ, జై శ్రీరామ్ అని కానీ అలా నూట ఎనిమిది సార్లు వెయ్యి ఎనిమిది సార్లు అలా అక్షింతల్ని పట్టుకుని ఆ నామాన్ని పలకండి.
ఓకే.
అవే అయోధ్య అక్షింతలు. ఇప్పుడు మనకి అయోధ్య అక్షింతలు కూడా ఎలా ఇస్తున్నారు? అక్కడ ఇదివరకే ప్రతిష్ఠించబడినటువంటి చిన్న మూర్తి ఉంది, శ్రీ రామచంద్రమూర్తిది. బాలరాముడిగా ఉన్నటువంటి రామచంద్రమూర్తి అక్కడ ఉన్నాడు. అక్కడ పూజ చేసినటువంటి అక్షింతల్ని మనందరికీ పంచుతున్నారు.
అసలు ఎవరు పంపిస్తున్నారమ్మా ఈ అక్షంతలు? చాలా మందిలో ఈ సందేహం ఉందమ్మా, అయోధ్య నుంచి అక్షంతలు వస్తున్నాయా నిజంగా, మధ్యలో ఇదంతా ఇక్కడిక్కడ జరిగేదా అని చెప్పి.
పర్లేదు, ఎక్కడి నుంచి వచ్చినాయి మన తృప్తి కోసం అయోధ్య నుంచి వచ్చినాయి అనుకుందాం. ఎందుకంటే ఏదైనా మనసుకి తృప్తి కదా. అయోధ్య నుంచి అక్షింతలు రావటం అంటే అది సాధ్యమయ్యే విషయమైనా అందరికీ తెలుసు. కానీ మనసుకు ఏంటంటే అయోధ్య నుంచి వచ్చాయి. వాళ్ళు మహా అంటే ఒక క్వింటాల్ పంపించగలరేమో, మహా అంటే వంద క్వింటాల్ పంపించగలుగుతారు ఒక గూడ్స్లో పంపించిన. మన ఆ తెలుగు రాష్ట్రాల్లో పంపించాలంటేనే ఎన్ని క్వింటాళ్ళు ఇచ్చినా మనకి సరిపోవు.
హ్మ్.
అలాంటిది మొత్తం ఇండియా పంపించాలంటే ఇంకా కష్టం. కాకపోతే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అక్షింతల్లో ఇంకొన్ని అక్షింతల్ని మనం కలుపుకొని ప్రతి దేవాలయంలో, ఎందుకంటే ఒక ఇప్పుడు మనకి నివేదన పెట్టేటప్పుడు కూడా చూడమ్మా, గారెలు వేస్తూ ఉంటాము. ఒక వాయి అయిపోగానే పిల్లలు ఆకలని ఏడుస్తుంటారు. ఫస్ట్ ఏం చేస్తాం, గబగబా నివేదన పెట్టేస్తాం.
అవును.
నివేదన పెట్టి చేసే గారెల్ని మళ్ళీ అందులో వేస్తూ ఉంటాం. అంటే ఒక గారె నైవేద్యం పెట్టింది మిగిలిన మిగతావన్నీ కూడా నివేదన చేసినట్లుగానే మనం భావన చేస్తాం. అంటే ఇటు ఒక గింజ అయోధ్య అక్షింతల గింజ అందులో కలిసిన అవన్నీ కూడా అయోధ్య అక్షింతలే. ఇక
ఓకే.
ఇప్పుడు పాలున్నాయి, పాలల్లో నీటి చుక్క కలిస్తే దాన్ని దీన్ని మనం విడదీయలేం కదా.
అవును.
అలాగే అక్షింతలు ఒకటి అయోధ్య అక్షింతలు కలిసింది కాబట్టి అవన్నీ కూడా ఇంకా అయోధ్య అక్షింతలే. ఎవరి ఇంట్లో ఉన్నటువంటి అక్షింతలైనా అన్నీ కూడా అయోధ్య అక్షింతలే.
ఓకే. హ్మ్.
పైగా మనం మానసికంగా దానికి దృఢంగా ఫిక్స్ అయిపోయాం అవి అయోధ్య అక్షింతలు. మనసుని మించినటువంటి సాక్ష్యం ఇంకేదీ లేదు. ఎందుకంటే మానసికంగా మనం అయోధ్య అక్షింతలు అనుకుంటున్నాం కాబట్టి అవే నిజం.
హ్మ్.
అలా దొరకనటువంటి వాళ్ళు ఇలాగ రామనామ జప జపం చేసుకోవటం, జై శ్రీరామ్ అంటూ వెయ్యి ఎనిమిది సార్లు చేసుకోవటం, అలాగే రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అని అనుకోవడం, లేకపోతే ఆ అక్షింతల్ని పట్టుకొని రామరక్షా స్తోత్రం చదువుకోవటం.
ఓకే.
చదువుకుంటే అవే అయోధ్య అక్షింతలు అయిపోతాయి. మానసికంగా అయోధ్యలోనే నేను అక్షింతలు తీసుకున్నాను అన్న భావన చేయటం.
హ్మ్.
ఎందుకంటే భావనకేముందమ్మా, అలా భావించుకుని అవే అయోధ్య అక్షింతలు.
అవును.
అంతేకాని మాకు రాలేదు అని ఎవ్వరూ కూడా చింతించక్కర్లేదు.
ఓకే.
వచ్చినాయి కదా, వచ్చిన వాళ్ళు అమ్మో నాకు అయోధ్య నుంచి వచ్చాయని ఆనందించక్కర్లేదు.
హ్మ్.
అక్షింతలు వచ్చాయి మంచిది, రాలేదు ఇంకా మంచిది, మనమే తయారు చేసుకోవచ్చు కదా చక్కగా.
సంతోషం. అవును.
మనం మన చేతులతో తయారు చేసుకుంటే ఆ తృప్తి వేరు, ఎవరో ఇచ్చినటువంటి దానికంటే.
హ్మ్.
కాబట్టి అలా మనం తయారు చేసుకునే అవకాశం ఉంటే ఇంకెవరికన్నా కూడా రాని వాళ్ళకి అలా పంచండి, ఆ పుణ్యం మనకు కూడా వస్తుంది కదా. మనం కూడా ఒక హనుమత్ సేవకులమయ్యాం.
అవును.
మనం కూడా సేవకులం అంటే రామచంద్రమూర్తి యొక్క సేవకులు ఎవరు? హనుమంతుల వారే. ముఖ్యమైనటువంటి సేవకుల్లో ఆయన్ని మనం పరిగణలోనికి తీసుకుంటాం. కాబట్టి మనం కూడా ఒక హనుమంతుడిలాగానే తయారయ్యి వారికి సేవ చేస్తున్నట్టు లెక్క.
ఓకే. అమ్మ, నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా, అది అడగొచ్చో లేదో కూడా నాకైతే తెలీదు. నన్ను ఒకరిద్దరు అడిగారు, మీరు అయోధ్య గురించి ఇట్లా వీడియోస్ చేశారు కదా, మా ఫ్రెండ్స్ ఒకరు ఇట్లా అడిగారు నన్ను, ఈసారి మళ్ళీ చేస్తే కనుక ఈ ఈ టాపిక్ గురించి అడగరా అని చెప్పి అడిగారమ్మా నన్ను. ఏంటంటే ఇప్పుడు అక్షతలు ఇంటికి తీసుకొని వచ్చినప్పుడు ఆహ్వాన పత్రిక అక్షతలు రెండు తీసుకొస్తున్నారు కదమ్మా. కొంతమంది ఏంటంటే వాళ్ళు మైలలు ఉన్న ఇండ్లు ఉంటాయి కదమ్మా, వాళ్ళకు దేవుడి నుంచి వచ్చిన అక్షతలు మేము తీసుకోవచ్చా, అసలు తీసుకోకూడదా, తీసుకున్న తర్వాత మేము మైలలో ఉన్నాము, వాటిని పూజా మందిరంలో పెట్టాలా ఆ రోజు అనే సందేహం అయితే చాలా మందిలో ఉందమ్మా. అట్లాంటి వాళ్ళకి నిజంగా దాని గురించి తెలియజేయడమ్మా.
తప్పకుండానమ్మా. ఇప్పుడు మైల అనేసరికి ఎవరైనా వెళ్ళిపోయి మైల రావచ్చు, లేకపోతే ఆడవాళ్ళకి ఇబ్బంది రోజులుండి అలా అశౌచం ఉండొచ్చు.
అవునమ్మా.
అలాంటి వారు ఇంటికి వచ్చినటువంటి అక్షంతల్ని కానీ ఆహ్వాన పత్రిక కానీ వెనక్కి తిరిగి పంపించకూడదు.
ఓకే.
అలాంటి వాళ్ళు ఏం చేయాలి? వచ్చినటువంటి వాళ్ళు మంచి ఆలోచనతోటి మంచి బుద్ధితోటే వచ్చారు కాబట్టి వాళ్ళని నేరుగా వాళ్ళ వంటింట్లోకి పూజా మందిరం ఎక్కడైతే ఉందో ఆ పూజా మందిరం దగ్గరికి తీసుకెళ్ళి మాకు ఇలా ఇబ్బంది ఉండండి, పూజా మందిరంలో భగవంతుడి దగ్గర పెట్టేసేయండి అని చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మనం ఇప్పుడు ఆ విషయం చెప్పాము అంటే వీళ్ళకి ఆడవాళ్ళకి ఇబ్బందో లేకపోతే ఇంకేదో రకమైనటువంటి ఇప్పుడు ఇబ్బంది ఉంది కాబట్టే వాళ్ళు తీసుకోవట్లేదు అన్నటువంటి ఆలోచన కలుగుతుంది. ఇప్పుడు ఎవరైనా వెళ్ళిపోతేనే కాదు, ఎవరైనా పుట్టినా కూడా మనకి ససోచమే.
పుట్టినా కూడా. అవునమ్మా.
పుట్టినా మైలే, పురిటి మైల అంటాము, వెళ్ళిపోతే ఆ వెళ్ళిపోయిన మైల.
అవును. అవును.
అలా ఇబ్బంది రోజులు అంటే ఇంకా ఇబ్బంది రోజులు. కాబట్టి అలాంటి వాళ్ళు మేము తీసుకోము అనకుండా ఇలా పూజా మందిరంలో పెట్టండి, మేము తర్వాత తీసుకుంటామంటే తెచ్చినటువంటి వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
హ్మ్.
వాళ్ళు డైరెక్ట్గా తీసుకెళ్ళి పూజా మందిరంలో పెట్టేస్తారు.
హ్మ్.
పూజా మందిరంలో పెట్టించడం కూడా కష్టం అనుకుంటే తులసి కోట ఉంటుంది కదా మన ఇంటి దగ్గర.
అవును.
ఈ అశౌచం ఉన్నప్పుడు మనం తులసి కోట దగ్గరికి అయితే వెళ్ళాం.
హ్మ్.
తులసి కోటలోనే ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి పెట్టేయమనండి, మనం తర్వాత తీసుకోవచ్చు. వచ్చినటువంటి అక్షింతల్ని కానీ ఆహ్వాన పత్రికని కానీ వెనక్కి మటుకు పంపించకుండా ఇవి చిన్నగా పాటిస్తే వాళ్ళకి రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇదంతా చేస్తున్నది ఏంటి? రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కోసమే.
అవునమ్మా.
ఇప్పుడు మనం చూడండి, చంటి పిల్లలకి నీళ్లు పోసిన శ్రీరామ రక్ష అంటాం.
హ్మ్.
శ్రీరామ రక్ష వెయ్యేళ్ళ ఆయుష్ అని చెప్తాము. ఎందుకంటే రాముడి యొక్క రక్ష ఎవరికైతే ఉంటుందో వాళ్ళు దేన్నైనా జయించగలుగుతారు. ఆ రామరక్ష కోసమే కదా మనందరం కూడా తాపత్రయపడుతుంది. అలాంటి రక్ష మనం అందరికీ ఉండాలి, మనందరం కూడా ఆయన యొక్క నీడలోకి చేరాలి అన్నటువంటి తాపత్రయంతో మనము ఐదు వందల సంవత్సరాలుగా ఇంత ఫైట్ చేసింది.
అవునమ్మా.
అయోధ్యలో మన రాముల వారిని నిలుపుకోవాలి, మనది అయోధ్య, మా రాముల వారిది అయోధ్య, మా రాముడు జన్మించినటువంటిది అయోధ్య అని ఇంతగా మనం కొట్లాడి తీసుకుంది అందుకే కదా.
అవును.
లేకపోతే ఇంత గొడవ ఎందుకు, ఇంత ఆర్భాటం ఎందుకు?
హ్మ్.
మామూలుగా అయితే అక్కర్లేదు. కానీ అందరి కళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కళ సాకారం కాబోతుంది. అప్పుడు అలాంటప్పుడు ఏంటి, అందరికీ ఆనందకరమైనటువంటి రోజులు కాబట్టి వచ్చినటువంటి అక్షింతలని వెనక్కి తిరిగి పంపించకుండా ఈ చిన్న చిట్కా పాటిస్తే మనకి హాయిగా ఉంటుంది.
నిజమే అమ్మా మీరు చెప్పింది. చాలామంది అంటే ఏం చేయాలి అసలు, వెనక్కి పంపించాలా వద్దా, ఇంటి దాకా వచ్చినా వెనక్కి పంపిస్తే మళ్ళీ అదేం దోషము, తీసుకుంటే ఏం దోషము, చాలా సందేహాలు ఉన్నాయమ్మా. నిజంగా చాలా మంచి విశేషాలతో పాటు మా సందేహాలన్నీ కూడా చాలా చక్కగా నివృత్తి చేశారమ్మా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.